ఫిఫ్త్ క్లాస్ నుంచి 10th class వరకు చదివే పిల్లల్ని చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి. ఇప్పుడు నేను చెప్తున్న వీడియోని శ్రద్ధగా వినండి. ఒక స్కూల్లో ర్యాండమ్ చెకింగ్ చేసే అలవాటు ఉంది. ఇప్పటికీ కూడా చాలా స్కూళ్ళల్లో ర్యాండమ్ చెక్ చేస్తూ ఉంటారు. బుక్స్లో ఏమేమన్నా కవితలు, సినిమా పాటలు రాస్తున్నారా? బ్యాగ్లో వాళ్ళ పెన్సిల్స్, వాళ్ళ బుక్స్ కాకుండా వేరే వాళ్ళ బుక్స్ ఏమైనా ఉంటున్నాయా? అసలు ఏమైనా బుక్స్ మిస్ అయ్యాయా? ఇలాంటి ర్యాండమ్ చెక్స్ ఉంటాయి. ఈ చెకింగ్ చేస్తున్న దాంట్లో భాగంగా ఒకరోజు క్లాస్ టీచర్ బుక్స్ చెక్ చేసింది. 60 మంది స్టూడెంట్స్ ఉంటే క్లాస్ రూమ్లో 43 మంది స్టూడెంట్స్ దగ్గర కండోమ్స్ ఉన్నాయి బ్యాగ్స్లో. 7th class, 8th class పిల్లలు. ఇప్పుడు మీకు ఎలా షాకింగ్ ఉందో నాకు అలాగే షాకింగ్ అయ్యింది అప్పుడు. మరి కొంతమంది పిల్లల్లో వెపన్స్ ఉన్నాయి. అంటే వెపన్స్లో భాగంగా చైన్స్ ఉన్నాయి, చేతికి కట్టుకొని కొట్టేవి. మరి కొంతమంది పిల్లల దగ్గర పాకెట్ నైఫ్స్ ఉన్నాయి. అంటే ఇంట్లో కిచెన్లో వాడే నైఫ్స్ అంతా చిన్నవి కాదు, బయటికి తీసుకెళ్ళి నరికే పెద్ద కత్తులు కాదు. పాకెట్ టైప్ అంటే మన ఫింగర్ సైజులో ఉంటాయి. జస్ట్ సేఫ్టీ కోసం, డిఫెండ్ చేసుకోవడం కోసం వాడేటటువంటి కత్తులు అవి. ఇవి 6th class to 10th class పిల్లల స్కూల్ బ్యాగ్లో కనిపించాయి. కత్తులు కటార్లు అంటే ఏమో, మరి కాండమ్స్ కూడానా? మరి కొంతమంది పిల్లల దగ్గర స్మార్ట్ ఫోన్స్ కూడా ఉన్నాయి. పిల్లల భవిష్యత్తు ఏమైపోతుంది అంటే, పిల్లల భవిష్యత్తు సర్వనాశనం కావడానికి మొదటిది సొసైటీ, సినిమాలు, ఈ రెండు. సొసైటీలో భాగంగా ఏదైనా జరగకూడనిది జరిగినప్పుడు సీరియస్గా యాక్షన్ తీసుకోకపోగా దాన్ని సాగదీస్తూ ఉండడం వల్ల అందరికీ తెలిసిపోతుంది. ఒక చోట ఒక ఆడపిల్ల మీద ఏదైనా అఘాయిత్యం జరిగితే క్విక్ పనిష్మెంట్ లేదు. క్విక్ పనిష్మెంట్ జరిగితే ఇంకొకరికి భయం ఉంటుంది, పిల్లలకి అలాంటి అలవాట్లు, అలాంటి ఆలోచనలు రావు. రెండోది సినిమాలు. హైదరాబాద్ యూసుఫ్ గూడలోని ఓ స్కూల్లో అల్లు అర్జున్ లాగా జుట్టు పెంచుకోవడం ఇష్టం నాకు అని చెప్పాడంట ఓ అబ్బాయి. ఏజ్ 12 సంవత్సరాలు. అదే కోతి బరికిన కటింగ్ అంటారా, ఇక్కడ గీతలు గీసినట్టుగా ఉంటుంది, నాకు కూడా నచ్చదు అది. ఈ కోతి బరికిన కటింగ్ ఇలా అనటము, పిల్లల మేనరిజం అంతా మారిపోయింది సినిమాల వల్లే ఇదంతా, అలాగే సొసైటీ వల్ల కూడా. సో మీ ఇప్పుడు ఈ స్కూల్లో జరిగిన తంతు అంతా ఎక్కడ జరిగిందంటే మహారాష్ట్రలోని నాసిక్లో జరిగింది. తర్వాత నేను వైజాగ్లో కూడా చూసా కొన్ని కొన్ని దరిద్రాలు. దాని గురించి ఇంకో స్పెషల్ వీడియో చేస్తా. వైజాగ్లో చాలా ఫాస్ట్ ఉంటారు పిల్లలు, అందరూ పెద్దవాళ్ళు కూడా యాక్టివ్గానే ఉంటారు. సో ఇదనమాట, మన పిల్లల్ని మనం చాలా జాగ్రత్తగా చూసుకుందాం. ఫోన్లో అడల్ట్ కంటెంట్స్ వస్తుంటాయి, మనకు తెలియకుండా మనమే చూస్తూ ఉంటాం. పిల్లల కంట పడకుండా చూసుకుందాం. Thank you.